Welcome to Metro Udayam News. Warangal ప్రభుత్వ ఆయుర్వేద వైద్య ఆసుపత్రి ద్వారా రోగులకు విస్తృత సేవలు అందిస్తున్నామని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ కె జగన్మోహనాచారి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆసుపత్రికి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర జిల్లాల నుండి రోగులు వస్తుంటారని, రోజు 200 నుండి 300 ఓపీ చూస్తామని, అవసరమైతే శస్త్రచికిత్స చేసే సౌకర్యం ఇక్కడ కలదని అన్నారు. అలాగే ఆసుపత్రిలో రోజు ఇన్ పేషెంట్లు 80 మంది దాకా అడ్మిట్ అవుతారని, వారికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. అలాగే ఆసుపత్రిలో 100 పడకలు మరియు మందులు అందుబాటులో ఉన్నాయని, మంచి రుచికరమైన భోజనాన్ని రోగులకు అందిస్తున్నామని, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి డ్యూటీ డాక్టర్ విధిగా ప్రతిరోజు అన్ని రకాల ఓపీలను చేస్తూ రోగులకు నాణ్యమైన, నమ్మకమైన వైద్య సేవలను అందిస్తున్నామని వారు తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్లు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల వరంగల్. ఉదయం టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మా ఆయుర్వేదిక్ హాస్పిటల్ <clears throat> ఉత్తర తెలంగాణలో అతిపెద్ద ఏకైక ఆయుర్వేదిక్ హాస్పిటల్ హైదరాబాద్ తర్వాత మన తెలంగాణ స్టేట్లో టీచింగ్ హాస్పిటల్స్ హైదరాబాద్ తర్వాత వరంగల్, ఈ రెండు college hospital plus colleges, ayurvedic colleges ఉన్నాయి. ఉత్తర తెలంగాణ జిల్లాలను ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు సంబంధించిన పేషెంట్స్ మా హాస్పిటల్కి వస్తూ వస్తూ ఉన్నారు. ప్రతిరోజు దాదాపు ఒక 300 వరకు, 300 నుంచి 350 వరకు ఓపీ ఉంటుంది. ఇన్పేషెంట్స్ విభాగంలో ఎనిమిది డిపార్ట్మెంట్లకు సంబంధించిన patients, general medicine, general surgery, paediatrics, gynae ops, తర్వాత ఈ మేము ప్రస్తుతానికి లోకల్ ఉన్న 66 డివిజన్లో 66 అన్ని డివిజన్లు కవర్ చేసేటట్టు మంత్లీ 1-2 క్యాంపులు నిర్వహిస్తూ జనానికి అవగాహన కలిగిస్తున్నాము. మా ఉన్నతాధికారుల ఆదేశాలతోటి, తర్వాత లోకల్ గవర్నమెంట్ కలెక్టర్ గారితో కానీ వీరు కానీ మాకు కావాల్సిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతున్నాయి. ఎవరైనా అవసరమైన పేషెంట్స్ పక్షవాతం కానీ, పైల్స్ అండ్ ఫిస్టులా కానీ, తర్వాత సంతానలేమితోటి కానీ, చిన్నపిల్లల విషయంలో బాలపక్షవాతం అంటే సెరిబ్రల్ పాలసీ అంటారు, ఇటువంటి వాటిల్లో ఈఎన్టీ విభాగంలో చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సమస్యలు ఆపరేషన్ లేకుండా వైద్య చికిత్స కొరకు వాడుకొని, తర్వాత ముఖ్యంగా పంచకర్మ విభాగంలో నడుము నొప్పి, తర్వాత డిస్క్ ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా సరే మా దగ్గర అత్యుత్తమంగా ఆయుర్వేదిక్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అయిన పంచకర్మకు సంబంధించిన పేషెంట్స్ అడ్మిట్ అయ్యి చికిత్స తీసుకోవడం జరుగుతుంది. 100 పడకలకు గాను దాదాపు 80 నుంచి 90 పడకలు ఎప్పటికీ పూర్తిగా నిండే ఉంటున్నాయి. రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఉత్తర తెలంగాణ, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం నుంచి కూడా ఎక్కువ మంది జనం మన సరిహద్దు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్, తర్వాత మహారాష్ట్ర, సిరోంచ వీటి నుంచి కూడా జనరల్గా జనం ఎక్కువ ఎక్కువ మంది వస్తున్నారు. ఈ మధ్యకాలంలో మనకు ఆయుర్వేదిక్ సంబంధించినంత వరకు మందుల విషయంలో ఎటువంటి కొరత లేదు. మందులు సఫిషియెంట్గా సప్లై చేస్తున్నాం కాబట్టి పేషెంట్స్ రద్దీ కూడా బాగా పెరిగింది. దానికి తగ్గట్టు మా దగ్గర వివిధ సంబంధించిన నిష్ణాతులైన వైద్యులు వారి వారి విభాగాల్లో మంచి చికిత్స అందిస్తున్నారు. ఇంకెవరైనా పేషెంట్ కాకపోతే ఏంటంటే ఈ అవకాశాన్ని ఎవరైనా అవసరం ఉన్న పేషెంట్స్కు మిగతా వాళ్ళు మా దగ్గర నుంచి అయితే మౌత్ టు మౌత్ ప్రచారంతో ఎక్కువ మంది వస్తున్నారు. ఒక పేషెంట్ తగ్గిన తర్వాత ఇంకో పేషెంట్ వాళ్ళు పోయి మిగతా వాళ్ళకి చెప్పడంతో ఆ రకంగా ఇప్పుడు 350 నుంచి 300 నుంచి 350 వరకు ఓపీ వస్తున్నది. ఇంకా కూడా జనాన్ని మా హాస్పిటల్ అంటే అన్నిటికీ కూడా రవాణా సౌకర్యం బస్ స్టాండ్, రైల్వే స్టేషన్కి అతి చేరువలో ఉన్నది. ఎంత సిక్ పేషెంట్ అయినా కూడా తొందరగా మన అంటే తేలిగ్గా రావచ్చు ఈ హాస్పిటల్కి. అట్లాంటి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హాస్పిటల్ కాబట్టి మా సేవలు వినియోగించుకోవాల్సిందిగా మీ ఉదయం టీవీ ద్వారా నేను మళ్ళొకసారి ఎవరైనా అవసరమైన వాళ్ళు కోరుతున్నాను. Thank you. Ayurvedic speciality treatment అయిన పంచకర్మకు సంబంధించిన పేషెంట్స్ అడ్మిట్ అయ్యి చికిత్స తీసుకోవడం జరుగుతుంది. 100 పడకలకు గాను దాదాపు 80 నుంచి 90 పడకలు ఎప్పటికీ పూర్తిగా నిండే ఉంటున్నాయి. రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఉత్తర తెలంగాణ, ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం నుంచి కూడా ఎక్కువ మంది జనం మన సరిహద్దు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్, తర్వాత మహారాష్ట్ర, సిరోంచ వీటి నుంచి కూడా జనరల్గా జనం ఎక్కువ ఎక్కువ మంది వస్తున్నారు. ఈ మధ్యకాలంలో మనకు ఆయుర్వేదిక్ సంబంధించినంత వరకు మందుల విషయంలో ఎటువంటి కొరత లేదు. మందులు సఫిషియెంట్గా సప్లై చేస్తున్నాం కాబట్టి పేషెంట్స్ రద్దీ కూడా బాగా పెరిగింది. దానికి తగ్గట్టు మా దగ్గర వివిధ సంబంధించిన నిష్ణాతులైన వైద్యులు వారి వారి విభాగాల్లో మంచి చికిత్స అందిస్తున్నారు. ఇంకెవరైనా పేషెంట్ కాకపోతే ఏంటంటే.